కత్తెర గుర్తుకే మనకు, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర
నా పేరు జక్క భవాన్ ప్రసాద్. నేను గ్రామ గ్రామస్తుని. మా సర్పంచ్ కొత్తగా యువకుడు ఉన్నాడు కాబట్టి ఆయన గెలిపించుకొని ఆయన ద్వారా ఎన్నో పనులు చేపించుకోవడానికి మేము కంకణం కట్టుకున్నాం. మరి గౌరవనీయులు రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో పనులు తీసుకొచ్చి ఈ గ్రామ అభివృద్ధికి ఎంతో కృషి చేస్తాం. మరి యువత కాబట్టి ఇన్ని రోజుల నుంచి ఇన్ని సర్పంచులు వచ్చినా కానీ పనులు చేయలేదు, ఏదో తూతూచాగా పోయారు. ఇప్పుడు మాత్రం ఆయన ఎడ్యుకేషన్ ఉంది, మంచి యువకుడు, ఆయన తోటి పని తీసుకుంటాం. ఆయన కత్తెర గుర్తుకు మేజ మెజారిటీతో గెలిపించాలని మా గ్రూప్ గ్రామ ప్రజలంతా కంకణం కట్టుకున్నాం. తప్పకుండా గెలుస్తామని హామీస్తున్నాం.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర.
ఇప్పుడు మీరు సర్పంచ్ గెలిపి గెలిస్తే యువతకు మీరు ఏం భరోసా ఇస్తురు?
యువతకు నిరుద్యోగులు ఉన్న ఉద్యోగులకు అయితే ఉద్యోగాలకు సమస్యలు ఉంటే మాట్లాడదాం. అదేవిధంగా గురునాథపల్లి సీసీ రోడ్లు విషయంలో కావచ్చు, డ్రైనేజ్ విషయంలో కావచ్చు, అదేవిధంగా ట్యూబ్ లైట్ల విషయంలో కావచ్చు, అదేవిధంగా ఎస్సీ కమిటీ వాళ్ళ విషయంలో కావచ్చు. ఇంతవరకు స్కూలు బారి కూడా మేము చదువుకున్నప్పుడు కూడా ఇరవై ఏళ్ళ కింద కూడా ఇదే ఉండే. అప్పటి సంచి చేస్తాను గత నాలుగు నాలుగు పర్యాలు మేమున్న చిన్నపిల్లలు ఉన్నప్పుడు కూడా నాలుగు నాలుగు పర్యాలు సర్పంచ్ చేస్తాను వాగ్దానం ఇంతవరకు ఊరియలేదు. ఫస్ట్ అయితే స్కూల్ గురించి మాట్లాడి అది హామీ తీసుకొచ్చి ఎమ్మెల్యే దగ్గర కావచ్చు, ఎంపీ ఫండ్ కింద కావచ్చు, అది మాట్లాడి మేము కత్తెర ఓటేసిన తర్వాత స్కూల్ పాడు విషయంలో మాట్లాడి తీసుకుందామని ఆలోచన. అదే విషయంలో స్కూల్లో వచ్చి కొంచెం వా వాష్రూమ్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అదే విషయంలో మా ఎమ్లకొండ రోడ్డు కాడికి వెళ్ళి గుర్నాథపల్లి వరకు ఒక బస్ స్టాండ్ గురించి నిర్మించుకుందాం. అదేవిధంగా ఆడికెళ్ళి గుర్నాథపల్లి రాని కూడా ఒక ట్యూబ్ లైట్లు లేవు. మారేమారంలో వస్తుంటే నైట్ పూట కూడా కొంచెం లైట్లు లేకుండా జనాలు రానికపోతే కొంచెం ఇబ్బంది పడుతారు ప్రయాణికులు. అదే విషయంలో ఆర్టీసీ బస్సు కూడా మా ఊరికి గుర్నాథపల్లికి ఒకప్పుడు ఒక వారం రోజులు నెల రోజులు వచ్చిపోయింది. అదేవిధంగా భువనగిరి ఎండి వారితో మాట్లాడి ఆర్టీసీ గురించి సమస్య కూడా ఉంటే మాట్లాడి తీసుకొద్దామని నాకు అభిమానం. నాకు కత్తెర కూడా ఓటు మీద ఓటేసి నన్ను గెలిపించాలని ఒక మనవి.
ఇప్పుడు మీరు గ్రామంలో ఈ పెద్దవాళ్ళకు, ఏజ్ బార్ అయిన వాళ్ళకు మీరు ఏమైనా భరోసా చెప్తురా?
పింఛను రాకపోతే పింఛను గురించి మాట్లాడదాం. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళ గురించి మాట్లాడి ఇందిరమ్మ ఇల్లు ఇప్పిద్దామన్న ఆలోచన. అదేవిధంగా ఎవరైతే ఎవరైనా ఆర్థికంగా ఇబ్బంది లేకుండా కూడా మంచి చెడు ఆలోచన చేసి కూడా ఆర్థికంగా మనం చూసుకుందామని ఒక ఆలోచన. ఇదేమన్నా ఇలాంటి ఒక చిన్న చిన్న లిటిగేషన్ ప్లాట్లు అవి కూడా ఎంతవరకు ఉన్నాయి, అవి కూడా ప్రాబ్లం చేద్దామని ఒక ఆలోచన.
భూమి సమస్యలు ఏమైనా ఉంటే కూడా మీరు
ఉండ కూడా ప్రాబ్లంలో సాల్వ్ చేసి అటు ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, ఎండీ ఆఫీస్ కావచ్చు, ఇదే గ్రామ పంచాయతీ సర్వీస్ ఎంఆర్ఓ గురించి మాట్లాడవచ్చు, ఆర్ఐతో మాట్లాడవచ్చు. మా గ్రామ సభలో ఏమున్నా సరే నీట్గా మాట్లాడకుండా ఒక పోలీస్ స్టేషన్ మెట్టెక్కకుండా మనమే లోకల్లో సబ్మిట్ చేసి మాట్లాడేదా నాకు హామీ. గుర్తుకోటి సమ్మ మన గుర్నాథపల్లి అభివృద్ధి కోసం మనం పాటు పాడదాం. గుర్నాథపల్లి ఏ సమస్యలున్నా మనం పరిష్కరించుకుందాం. ఇదే కాకుండా గుర్నాథ్పల్లి గ్రామ పంచాయతీ సంబంధించిన వాగ్దానాలు ఏమున్నా సరే ఒక సీసీ కెమెరా కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, అదేవిధంగా ట్యూబ్ లైట్లు కావచ్చు, స్కూల్ సమస్యలు కావచ్చు, దేవస్థాన కమిటీ సమస్యలు కావచ్చు, ఇదే విధంగా చాలా కమిటీ సమస్యలు చాలా ఉన్నాయి. ఇంకా అదే ఎస్సీ వాళ్ళకి పోయిన సరే సీసీ రోడ్డు సమస్యలు ఉన్నాయి, అదేవిధంగా ఎస్సీ కమిటీ హాల్స్ సమస్యలు ఉన్నాయి. ఇలాంటి వాగ్దానాలు చాలా ఉన్నాయి. ఇలాంటి ఇంతకుముందు సర్పంచ్ చేసిన వాళ్ళు కూడా ఎవరు చెప్పిన ఓట్లు కానీ ఎవరైతే సమస్యలు పరిష్కరించలేదు ఇంతవరకు కూడా. మనం ఇప్పుడు మనం ముందు అడుగు చేసి యువతకు సపోర్ట్ చేసినంత వరకు మనం ముందు అడుగు చేసి వాగ్దానం ఇచ్చిన తర్వాత ఇదే ఐదేళ్లలో మనం పోరాడి గ్రామ గ్రామం అభివృద్ధి చేసుకున్నామని ఇది ఒక మనం ముందుకు కొనసాగుతున్నాం. ఇదే విధంగా కాకుండా గ్రామ పెద్దల సమక్షం అందరితోని యువతతోని మేలుకొని, అదే యువత కూడా కొంచెం యుద్ధ సమస్యలు కావచ్చు, అదే నిరుద్యోగ వృద్ధి కావచ్చు, అన్ని విధాలా మనం గ్రామ సమయంలో మనం ముందుకు సాగుదామని నా యొక్క కత్తెర గుర్తు కోటేసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను.
కత్తెర గుర్తు.